జర్నలిస్టులు అన్ని సమస్యలు పరిష్కరిస్తాం వైద్య పరీక్షలుకు ఆదేశాలు జారీ చేశాం. స్కూల్ ఫీజు రాయితీ ఉత్తర్వులు వెంటనే ఇవ్వాలని డిఆర్ఓకు ఆదేశాలు. విశాఖ జిల్లాలో ఉన్న జర్నలిస్టులకు సంబంధించిన అన్ని సమస్యలను తక్షణమే పరిష్కరించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అన్నారు. సోమవారం జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు ఆధ్వర్యంలో ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల federation, broadcast, small and medium news papers అసోసియేషన్లు జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ను కలిసి పెండింగ్ సమస్యలను ప్రస్తావించారు. అలాగే ఇతర జిల్లాల్లో జర్నలిస్టుల కోసం అమలు చేస్తున్న ఉత్తర్వులు కలెక్టర్కు వీరు అందజేయడం జరిగింది. జర్నలిస్టులకు వెంటనే వైద్య పరీక్షలు నిర్వహించాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్లు కలెక్టర్ స్పష్టం చేశారు. అలాగే స్కూల్ ఫీజు రాయితీ ఉత్తర్వులు కూడా తక్షణమే అందజేయాలని డిఆర్ఓ భవానీ శంకర్ను ఆదేశించారు. ఇంకా జర్నలిస్టులు పెండింగ్ సమస్యలు ఉంటే వాటిని కూడా వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు తనవంతు కృషి చేస్తానని కలెక్టర్ చెప్పారు. ఫెడరేషన్ విశాఖ జిల్లా అధ్యక్షులు పి నారాయణ్, కార్యదర్శి G Srinivasarao, organising secretary P S Prasad, broadcast అధ్యక్ష కార్యదర్శులు ఇరోతి ఈశ్వరరావు, కె మదన్, చిన్న పత్రికల సంఘం అధ్యక్షులు జగన్మోహన్, ఫెడరేషన్ ఉపాధ్యక్షులు బి శివప్రసాద్, ఎన్ రామకృష్ణ, రాజశేఖర్, పిల్ల నగేష్ బాబు, చక్రీ తదితరులు పాల్గొన్నారు.